వాడు గ్రుడ్డివానికి త్రోవ చూపుడు.
గ్రుడ్డి వానికి ఎలా త్రోవ చూపునో. మళ్ళీ గ్రుడ్డివాడు గ్రుడ్డి వానికి ఎలా త్రోవ చూపునో అంటే ఒక గుడ్డివాడు ఎవరైనా గుడ్డివానికి త్రోవ చూపితే ఇద్దరు ఏమైపోతారు?
గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి ఎలా త్రోవ చూపును?
గుంటలో పడిపోతారు. గుడ్డోనితో పాటు ఇంకో గుడ్డోడు పోకూడదు. పది మంది గుడ్డోళ్ళున్నా ఒక కళ్ళు ఉన్నటువంటి వ్యక్తి ఉంటే వరుసగా ఆ కళ్ళు ఉన్న వ్యక్తి వెంట పోయి వాళ్ళు గుంటలో పడకుండా జాగ్రత్త పడతారు. కానీ ఇద్దరు గుడ్డోళ్ళు అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడ గుంట ఉందా లేదా అనేది వాళ్ళకి తెలీదు. అలాగా ఉన్నారు ప్రస్తుత సమాజంలో చాలా మంది. వాక్యమును చదువుతున్నారు, వాక్యం వింటున్నారు, వాక్యం చెప్తున్నారు, కానీ వాళ్ళు ఏం చదువుతున్నారో వాళ్ళకి అర్థం కావట్లే, ఏం చెప్తున్నారో అర్థం కావట్లే, ఏం వింటున్నారో అర్థం కాకుండా వ్యర్థంగా దేవుని ఆరాధిస్తున్నారంట. చూడండి, ఒకటి వ్యర్థమైన ఆరాధన. తొమ్మిదవ వచనంలో చదవండి. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను ఎలాగ ఆరాధిస్తారంట? వ్యర్థముగా. అంటే మనుష్య వాక్యం చెప్పేవాళ్ళు మూడు విధానాలుగా ఉంటారు. ఒకటి man spirit, evil spirit, Holy spirit. అంటే పరిశుద్ధాత్మ ద్వారా చెప్పేవాళ్ళు బాగా వాక్యంను చదివి ధ్యానించి దేవుడు చెప్పినటువంటి వాక్య భాగంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు, కలపలు తీసేయరు. మనుష్యాత్మతో బోధించే వాళ్ళు మనుషుల గురించి ఏదైనా తెలుసుకుని ఆ మనుషుల గురించే బోధి. దురాత్మతో బోధించే వారు వాళ్ళు ఏం చేస్తారు అంటే సగం కలిపి చెప్పేటి బోధలు. అంటే వాక్యంలో ఉన్నదాన్నే తీసుకుని వేరే విధానంలో బోధించే బోధ, దాన్ని వేషధారణ అంటారు. ఇక్కడ ఈ పరిసయ్యులు శాస్త్రులు ఏం చేస్తున్నారు అంటే వాక్యంలో ఇది ఉంది కదా, అది ఉంది కదా, మరి మీరు అలా చేయటంలా ఇలా చేయటంలా అని అంటున్నారు. అంటే వాళ్ళ కళ్ళలో దూలం ఉంది, వాళ్ళ కళ్ళలో ఉన్న దూలం ఎంచకుండా వేరే వాళ్ళ కళ్ళలో ఉన్న నలుసును తీయడానికి ప్రయత్నిస్తారు. అది ఎలాగైతుంది? కంట్లో దూలం ఉంటే, దూలం అంటే పెద్దగా కన్ను నిండా దూలం, దూలం అంటే పెద్దది కదా, ఆ పెద్ద దూలం పెట్టుకొని చిన్న నలుసు కనపడుతుందా ఎక్కడైనా? కనపడదు. కానీ వీళ్ళు అలాగా ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ పదహైదవ అధ్యాయంలో ఆ సమయంలో యెరూషలేము నుండి శాస్త్రులు వచ్చినారు, పరిసయ్యులు. శాస్త్రులు అంటే బాగా లేఖనాలు తెలిసినటువంటి వాళ్ళు అని అర్థం. ఈ యొక్క పరిసయ్యులు వీళ్ళకి ఎప్పుడు కూడా ఎవరైతే ఆత్మీయంగా ఎదుగుతున్నారో ఎదిగే వాళ్ళని ఎదగకుండా చేయడమే వీళ్ళ పని. అన్నిటికీ ఆటంకాలు చేస్తుంటారు, వీళ్ళ పనే అది. ఆటంకములు రాక మానవు, కానీ ఎవరి వలన ఆటంకములు వచ్చిన వాళ్ళకేంటి? శ్రమ.
అనేక మంది యేసు ప్రభుని వెంబడిస్తున్నారు, వీళ్ళకు నచ్చడంలా. అనేక మంది యేసు ప్రభుని గురించి చెప్పడం వీళ్ళకు నచ్చడంలా. పైగా యేసు ప్రభు యొక్క శిష్యులు అని ఆయన శిష్యులకు పేరైపోయింది, వీళ్ళకి ఎవరు శిష్యులు అని చెప్పట్లే. అదొకటి. అందుకని చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి.
చేతులు కడుక్కొనకుండా భోజనం చేయుచున్నారే, వారెందరి నిమిత్తమై?
అందుకు ఆయన, మీరును మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు?
మీరు
మనం కూడా అట్లా చెప్పాలి. వీలైన సమాధానం మనల్ని ప్రశ్నించే వారికి సరైన విధానంలో చెప్పగలిగి ఉండాలి. వాక్యమును వాక్యంతోనే వాళ్ళకు బుద్ధి చెప్పాలి. అపవాది యగు సాతానుడు మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభులను వాక్యము ద్వారా శోధించడానికి వచ్చాడు. యేసయ్య కూడా ఏం చేస్తున్నాడు? వాక్యంతోనే దానికి బుద్ధి చెప్పి గద్దించి పంపించేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందుకనే ఇక్కడ యేసు ప్రభు కూడా ఏమంటున్నా అంటే, మీరేమో ఇది చెప్తున్నారు సరే, మరి మీరెందుకు అతిక్రమిస్తున్నారు? ముందర ముందు మీరు సరి చేసుకొని వేరే వాళ్ళకి చెప్పండి. మీరే వెలుగులో లేరు, మీరే చీకట్లో ఉన్నారు, మీకే సరిగా వాక్యం తెలియదు, మీకే సరిగా వాక్యం తెలక, వాక్యం గ్రహించక, వాక్యానుసారంగా జీవించక మీరెలా వాక్యం చెప్తారు అన్నట్టుగా ఉంది ఇక్కడ. అందుకనే చూడండి, తల్లి తండ్రులను ఘనపరచు మరియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణం పొందవలనని దేవుడు సెలవిచ్చెను. మరి మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కరలేదని చెప్పుచున్నారు. ఏం పర్వాలేదులే, దేవునికి దశమ భాగం ఇస్తే చాలు, చర్చికి పోతే చాలు, ప్రార్థన చేస్తే చాలు, వాక్యం చెప్తే చాలు, తల్లిదండ్రులను ఘనపరిచినా తల్లిదండ్రులకు అన్నం పెట్టినా పెట్టకపోయినా ఒకటేలే అన్నట్టున్నారు. ఇది ఇంకా దీనిలో ఎంతో ఉంది మనం అర్థం చేసుకుంటే. తల్లిని తండ్రిని ఖచ్చితంగా ఘనపరచాలి. ఆజ్ఞలో అది ఒక ఆజ్ఞ. నీ తండ్రినైనా నీ తల్లినైనా ఏమైనా ఏమైనా సన్మానించాలన్నా గౌరవించాలి. దేవునికి మనం ఇవ్వాలి ప్రథమ స్థానం, అలాగనే తల్లిదండ్రులను కూడా మనం గౌరవించాలి, సన్మానించాలి. అలా చేయకపోతే వాళ్ళకు మరణమే. అంటే జీవించున్న పేరు మాత్రం కానీ నువ్వు మృతుడవే. కొంతమంది అంటారు కదా, వాడి తండ్రికి తల్లికి అన్నం పెట్టినాడు వాడు బతికేమి, బతికినా ఒకటే సచ్చినా ఒకటే అంటారా కదా. అది సేమ్ ఇలాగే ఇక్కడ మాట్లాడుతున్నాను. తర్వాత మీరు మీ పారంపర్యాచారం నిమిత్తమై దేవుని వాక్యం ఏం చేస్తున్నారు? మీరు నిరర్థకం చేస్తున్నారు. అంటే అనవసరంగా మీరు దేవుని వాక్యం చెప్తున్నారు, దేవుని వాక్యాన్ని మీరు వాడుకుంటున్నారు మీ ఇష్టానుసారంగా, మీ ఇష్టానుసారంగా మీ స్వలాభం కోసము దేవుని వాక్యం వాడుకోవడం కాదు అని యేసయ్య చెప్తున్నారు. తర్వాత అందుకే వేషధారులారా అంటున్నారు, మీరు మీ బతుకులు సరిదిద్దుకోరు, సరిదిద్దుకోకుండా మీ బతుకుల్లో సరిగా లేకుండా మీకే తగ్గింపు లేకుండా వేరే వాళ్ళని తగ్గించుకోమని ప్రార్థిస్తారే అన్నట్టుగా, మీ బ్రతుకులే సరిదిద్దుకోకుండా వేరే వాళ్ళ గురించి మీరు ఇలా చెప్తారే అని. తర్వాత ఏమంటున్నాడు చూడండి,
మీ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు.
ఆ ఈ ప్రజలు ఏం చేస్తున్నారంట? పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు. బాగా పాటలు పాడుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు గంటల తరబడి, ఆ వాక్యం చెప్తున్నారు. ఎన్నిసార్లు ఇంకా ఆడే అర్ధ గంట అంటే ఇంకా నలభై నిమిషాలు చెప్తుంటారు. ఏం ప్రయోజనం? బ్రతుకులు మార్చుకోకుండా. బ్రతుకులు మార్చుకోకుండా ఎన్ని గంటలు ప్రయోజనం వాక్యం చెప్పి ఏం ప్రయోజనం? ఎన్నిసార్లు వాక్యం చెప్పి ఏం ప్రయోజనం? నిజంగా బ్రతుకు మార్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, నేను ఈరోజు చెప్పినా రేపు నువ్వు చెప్పు అంటారు. అది అలా. ఈరోజు దేవుడు నన్ను వాడుకున్నాడు, నువ్వు చెప్పు. ఈరోజు నేను ఒక పాట పాడినా, నువ్వు కూడా ఒక పాట పాడు. అంతేగాని ఎప్పుడు నేనే పాడాలన్నది అహంకారం, నేనే పాడాలన్నది వేషధారణ, నేనే పాడాలి, నేనే వాక్యం చెప్పాలి, నేనే ప్రార్థన చేయాలి అని చెప్పేసి టీవీలో ఎప్పుడు వాళ్ళే కనపడుతుంటారు. వాళ్ళు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు, ఇంకా వేరే వాళ్ళు ఉండరు. చూస్తున్నారా? డబ్బులేమో వీళ్ళు ఇస్తారు స్పాన్సర్స్. మరి స్పాన్సర్ చేసిన వాళ్ళతో ప్రార్థన చేపిస్తారా? ఎప్పుడైనా వాళ్ళకు కూడా వాక్యం చెప్పమని చెప్తారా? చెప్పరు. వాళ్ళలో ఎంతోమంది వాక్యం చెప్పేవాళ్ళు ఉండరు కదా, చెప్పనియరు. చూసారా? ఇలాగనే ఉంది మన సంఘాల్లో కూడా, అలాగనే ఉంది. వాళ్ళే వాళ్ళ కుటుంబమే పైకి రావాలి, వేరే వాళ్ళను పైకి రానివ్వరు. ఎంత తప్పు కదా అది. యేసయ్య దేవుని కుమారుడై ఉండి నాకు తండ్రి ఏ అధికారం ఇచ్చానో అదే అధికారం నేను మీకు ఇస్తున్నాను అన్నాడు. నాకు తండ్రి ఏ ఆశీర్వాదం ఇచ్చినా అదే ఆశీర్వాదం నేను మీకు ఇస్తున్నాను అన్నాడు. అది నిజమైనటువంటి భక్తి. అది నిజంగా దేవుని ప్రేమించే వారికి ఉన్న గుణలక్షణం. అది నిజంగా ఒక విశ్వాసికి లేదా వాక్యంను చదివి వాక్యానుసారంగా జీవించే వ్యక్తికి ఉన్నటువంటి గుణలక్షణం. అందుకని ఇక్కడ ఏమంటున్నా అంటే, వాళ్ళు
వారి హృదయం నాకు దూరంగా ఉన్నది.
హృదయం దూరంగా ఉంది. హృదయంలో ఏమేమో ఉన్నాయి, స్వార్థం, అసూయ, ద్వేషం, కక్ష, ఈర్ష, పగ, ఇవన్నీ ఉన్నాయి హృదయంలో. అవన్నీ పెట్టుకొని వాక్యం చెప్తున్నారే అంటున్నారు. పెద్దలతో మేము మంచిగా ప్రైజులాడక్క అంటారు, వెనకాల గొర్రెలు తోముతుంటారు. ప్రైజులాడక్క అంటుంటారు, వెనకాల చేసే పనులన్నీ చేస్తుంటారు. అది దేవునికి నచ్చదు. యథార్థంగా మనం మాట్లాడాలి. ముఖస్థుతి చేయ వాళ్ళు ముఖాన ఉన్నా లేకపోయినా ఒకటే విధానంలో ఉండాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నా అంటే వాళ్ళు పెద్దలు,
మనుషులు కల్పించిన మనుషులు కల్పించిన పద్ధతులు
అది మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశాలను బోధించున్నారు.
దైవోపదేశ బోధి.
ఇప్పుడు చూడు, శ్రీమంతాలు ఇవంతా మనుషులు కల్పించినవే కదా, లేవు మనకు వాక్యాల్లో. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవన్నీ మనుషులు కల్పించినవే, కానీ ఇవి దేవుడు కల్పించినవి కాదు. కొంతమంది చెప్తుంటారు ఇది చేయాలి అది చేయాలని చెప్పేసి, వాళ్ళ వాళ్ళకేం తెలియకున్నా కూడా వాళ్ళే చెప్తుంటారు, గట్టి గట్టిగా అర అరవడం కేకలేయడం చేస్తారు. కానీ వాక్యానుసారమైంది కాదు. క్రమం అనేది ఉంటే క్రమాన్ని మనం పాటించాలి. క్రమంను ఎవరైనా బ్రేక్ చేస్తే అది అక్రమం. అక్రమం చేసే వాళ్ళని దేవుడు క్షమించాడు. అలాగనే మనం దేవునికి మహిమకరంగా జీవించాలి అంటే ఎప్పుడు మనం మహిమకరంగా జీవిస్తామంటే మనకున్నది మనం ఇతరులతో షేర్ చేసుకున్నప్పుడే. హల్లెలూయా, హల్లెలూయా.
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 దేవుడు చేసిన మేలులో దేన్ని మరొక సాక్ష్యం ఇవ్వండి అని దేవుడు చెప్తే మనల్ని ఏం చేస్తారు? సాక్ష్యం వద్దనుకుంటారు. సాక్ష్యం ఇక్కడ ఇయ్యాలా, అక్కడ ఇయ్యాలా, ఎక్కడ ఇయ్యాలా అని వాక్యంలో తేటగా రాయబడింది. ఎక్కడైనా ఇవ్వచ్చు, ఎన్నిసార్లైనా ఇవ్వచ్చు. అందుకే భూదిగంతాలకు మీరు నాకు ఏమై ఉండాలా? సాక్షులై ఉండండి.
సాక్షులయ్యుండుడి.
మళ్ళీ చెప్పండి, భూదిగంతాలకు ఏమై ఉండాలంట?
సాక్షులయ్యుండుడి.
సాక్షులై. భూదిగంతాలకు మనం సాక్షులై ఉండాలా. ఈ చర్చిలో చెప్పకూడదు, ఆ చర్చిలో చెప్పకూడదు, అక్కడ చెప్పకూడదు, ఇక్కడ, ఇవన్నీ కూడా మనుషులు చెప్పేటటువంటి పద్ధతులు. దేవుని వాక్యంలో లేవవి. వాక్యంలో లేనివి వాళ్ళు కలిపి సరిపడి బోధలు అంటారు దాన్ని. ఎందుకంటే అపవాది సాతానుడు మొదటనే దేవుడు చెప్పింది ఒకటి, అది చెప్పింది ఒకటి. దేవుడేమో ఇవి తింటే మీరు చస్తారు అన్నాడు. ఇదేమొచ్చింది, నేను ముట్టుకోద్దని చెప్పినారా? ఏం కాదులే, తింటే చావరు అని. చూడండి, చస్తారని దేవుడు చెప్తే చావరని చెప్తారు. ఎప్పుడు ఈ అపవాది యొక్క క్రియలన్నీ అలాగనే ఉంటాయి. తర్వాత మనం చూసి చదువుమా.
వారు నన్ను వ్యర్థంగా ఆదరి ఆరాధించుచున్నారు
వ్యర్థముగా ఆరాధించుచున్నారు
అని యెషయా మిమ్మును గురించి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి,
అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి,
జన సమూహములను పిలిచి, మీరు విని గ్రహించుడి,
అది మీరు విని గ్రహించుడు అంటే వాళ్ళు చెప్పిన వాక్యంలో ఉన్నాయా లేదని చూడాలి అంటున్నాడు. అదే ఇక్కడ నిజంగా వీళ్ళు చెప్పినవి వాక్యంలో ఉన్నాయా లేదా, వాక్యానుసారంగా ఉన్నాయా లేదా, చెప్పిన వాళ్ళు వాక్యానుసారంగా నడుస్తున్నారా లేదా అని కూడా మనం గమనించాలి. చెప్పే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని వాళ్ళ ఫలాన్ని బట్టి మీరు తెలుసుకుంటారని కూడా వాక్యంలో ఉంది. ఎవరు పడితే వాళ్ళు చెప్పింది వినడం కూడా కాదు. ఆ మాటల్లోనే, ఆ వాక్యంలోనే వాళ్ళంటే ఏంటి మనకు అర్థమైపోతుంది. అందుకని ఇక్కడ మీరు మో ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడు, మీరు గ్రహించాలి అంటున్నాడు. ఇక్కడ గ్రహించుడి, నోట పడునది మనుష్యుని అపవిత్రపరచదు, కానీ నోట నుండి వచ్చినది మనుష్యుని అపవిత్రపరచునని వారితో చెప్ప.
అపవిత్రపరచదు కానీ నోట నుండి వచ్చినది మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పెను.
నోట పడునది అంటే చేతులు కడుక్కోకుండా తిన్నంత మాత్రాన పాపం కాదు. ఎంత బాగా చెప్తున్నాడు యేసయ్య. హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
నోట పడునది ఎంత బాగా చెప్తున్నాడు. చేతులు కడుక్కోకుండా తిన్నంత మాత్రాన వాళ్ళేమి అపవిత్రులైపోరు. కానీ మీరైతే మీ హృదయంలో ఇంత ద్వేషం, కక్ష, ఈర్ష, పగలు ఇవన్నీ పెట్టుకున్నారు. నోట బూతులు కదా, సరస్వతులు ఇవన్నీ కూడా మీలో నుంచి వస్తున్నాయి. అవే మనిషిని అపవిత్రపరుస్తాయి. అందుకే చూడండి పదిహేడవ వచనంలో తేటగా మాట్లాడుతున్నాడు, చదవండి.
నోటిలోనికి పోయినదంతయు
నోటిలోనికి పోవునదంతయు
కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును కానీ
అది కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును, కానీ
నోట నుండి బయటికి వచ్చినది
నోట నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా?
హృదయంలో నుండి వచ్చును, ఇవే మనుష్యుని పవిత్రపరచునని మీరు గ్రహింపరా?
హితమైపోయినాడు. మీకు అసలు గ్రహింపరా? మీరు మీ హృదయంలో ఏమేమి ఉన్నాయో అవే కదా వచ్చేది. హృదయం నిండి ఉండే దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. చూసారా ఎంత తేటగా మాట్లాడుతున్నాడు. అందుకని ఇక్కడ మీ హృదయంలో నుంచి అవి వస్తున్నాయి. ఏంటవి? దురాలోచన. ఎవరిని పడగొడదామా, ఎవరిని దోచుకుందామా, ఎవరిని దోచుకొని దాచుకుందామా అనేది అనమాట దురాలోచన, చెడ్డ ఆలోచనలు.
నరహత్యలు,
నరహత్యలు, నరహత్య చేయకపోయినా నరహత్య చేసే విధానంలో మాట్లాడడం కూడా నరహత్యనే. తర్వాత వ్యభిచారములు, వ్యభిచారం చేయకపోయినా మోహపు చూపు చూచినా కూడా వ్యభిచారమే అని రాయబడింది వాక్యంలో. తర్వాత వేశ్య గమనములు, దేవునికి విరోధమైన విధానంలో పాపం చేయడం.
వేషగమనములు,
తర్వాత శారీరక క్రియలు అన్నమాట అవన్నీ.
దొంగతనములు,
దొంగతనములు, దొంగతనము అనే మాటలో ఒకరి సమయాన్ని మనం తీసుకుంటే కూడా దొంగతనమే.
అబద్ధ సాక్ష్యం,
అర్థమైందా? మనం మామూలుగా ఏడు మాటల ధ్యానం అప్పుడు చెప్తుంటారు ఏమని, సమయాన్ని దొంగిలించొద్దండి, దొంగిలించొద్దండి అని. అంటే ఎవరికి పదహైదు నిమిషాలు అంటే వాళ్ళు పదహైదు నిమిషాలు చెప్పాలి, ఇరవై నిమిషాలు అంటే ఇరవై నిమిషాలు చెప్పాలి. ఎక్కువ అయిపోయి మళ్ళీ నీకంటే ముందు వాడిని టయాన్ని ఏం చేయకూడదు, దొంగిలించకూడదు. మరి అలాగని మనం చర్చిలో అందరూ ప్రతి వారం ఒక్కొక్కరు వాక్యం చెప్పాలి అన్నప్పుడు అలాగనే చెప్పాలి. ప్రతి వారం ఒక్కరికి సమయం ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్పాలి. లేదు నేనే నాలుగు చెప్తానంటే దాన్ని దొంగిలించడం అంటే వాళ్ళని చెప్పకుండా చేస్తున్నావు, వాళ్ళ సమయాన్ని దొంగిలిస్తున్నావు, వాళ్ళ యొక్క తలాంతును దొంగిలిస్తున్నావు. దేవుడు వాళ్ళకి తలాంతు ఇచ్చాడు. ఈ వారం చెప్పమని దేవుడు తలాంతు ఇచ్చాడు. దేవుడు ఇచ్చిన తలాంతును వాళ్ళు వాడుకోవాలి. అందుకనే స్త్రీలకు కూడా నేను ఛాన్స్ చెప్తాను, మీకు అప్పగించిన తలాంతును మీరు గట్టిగా పట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
దుర్బోధన ఎవ్వరు ఏం చెప్పినా కూడా మనం వినకూడదు. అవును, ఖచ్చితంగా దేవుడు ఇవి ఆ కమిటీలు ఉన్నాయి, వారానికి ఒకరు చెప్పాల్సిందని గట్టిగా మాట్లాడే వాళ్ళు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దుర్బోధన మనకు వద్దు. అందుకే ఇక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి. ఆ దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండియే వచ్చును.
దేవదూషణలు హృదయంలో నుండియే వచ్చు.
ఇవే మనుషుని ఏం చేస్తున్నాయంట? అపవిత్రపరచును. కానీ చేతులు కడుక్కొనక భోజనం చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పాను.
చేతులు కడుక్కొనక భోజనం చేయుట
ఇంకా కొంతమంది ఏం చేస్తారు, చెప్పులు అక్కడ వదులు ఇక్కడ వదులు అంటారు. మంచిదే, వదలకూడదని నేను చెప్పాను. కానీ ఆ చెప్పులు వదిలినంత మాత్రాన మనం పరిశుభ్రం అయిపోతామా? అది అక్కడ మోషేకు వదలమని చెప్పినాడు. ఎందుకు వదలమని చెప్పినాడు అంటే ఆ చెప్పులతోనే లోపలికి తొక్కి ఒక వ్యక్తిని పూడ్చేస్తారు. అవి పాపపు చెప్పులు. అందుకని ఇది పరిశుద్ధ స్థలం కాబట్టి నీ చెప్పులు వదులు అన్నాడు. అంటే పాపాన్ని వదిలిపెట్టి దేవుని సన్నిధికి రావాలి. అది ఉదాహరణ ఒక చెప్పులు. మన హృదయంలో ఉన్న పాపం ఆ చెప్పులతో తొక్కాడు కాబట్టే చెప్పులను వదిలిపెట్టు అని చెప్పాడు.
ఇది పరిశుద్ధమైన స్థలం అన్నాడు. తర్వాత యేసు ప్రభుల వారు ఏం చేస్తారు అంటే సమాధాన సువార్త వలన సిద్ధ మనసు జోడు తొడుక్కోండి అన్నాడు. చూసారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో ఎంత తేటగా జోడు తొడుక్కోండి అన్నాడు. వదలమని చెప్పాలా? సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అనే జోడు తొడుక్కొనుడి అన్నాడు, వదలండి అని చెప్పాలి. తర్వాత ఇశ్రాయేలీయులు నలభై సంవత్సరములు ఆ యొక్క అరణ్య యాత్రలో ఉన్నప్పుడు వాళ్ళ కాళ్ళకు చెప్పులు ఉన్నాయా లేదా?
ఉండవి.
అందరు చెప్పాలి, అందరు చెప్పాలి,
ఉన్నవి.
ఉన్నాయి.
ఉన్నాయి కదా. మరి వాళ్ళ మధ్య దేవుడు ఉన్నాడా లేదా?
ఉండవు.
ఉన్నాడు.
ఉన్నాడు. ఇరవై నాలుగు గంటలు ఉన్నాడు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్ని, ఇరవై నాలుగు గంటలు దేవుడు ఉన్నాడు. మరి వాళ్ళతో పరిశుద్ధమైన స్థలమేది. దేవుడు వాళ్ళతో ఉన్నాడు, పరిశుద్ధమైన స్థలమే. మరి వాళ్ళు చెప్పులతోనే పోతున్నారు. వాళ్ళ చెప్పులు అరవలేదు, తెగిపోలేదు అని రాయబడింది. అంటే ఆ చిన్న పిల్లల నుంచి ఒకవేళ అక్కడి నుంచి చిన్న పిల్లలుగా వాళ్ళు బయలుదేరితే నలభై సంవత్సరాల వయసు వచ్చే వరకు ఆ చెప్పులు, ఈ వ్యక్తి పెరుగుతుంటే చెప్పులు కూడా పెరుగుతున్నాయంట. ఆ చొక్కా చిన్నప్పుడు వేసిన చొక్కా ఆ వ్యక్తి పెరుగుతుంటే ఈ చొక్కా కూడా పెరుగుతుంది. ఎందుకంటే మధ్యలో కుట్టించుకొని వేసుకునే లేదు కదా. వారి వస్త్రములు మాయలేదు, దుమ్ము కూడా పట్టలేదని రాయబడింది.
చెప్పులు అరగలేదు.
వారి వస్త్రములు నలిగిపోలా, చెప్పులు వారి తెగిపోయి పాత గిల్లలేదు.
పాత గిన్నెలు.
Thank God.
బట్టలు పాత.
రోజు మన చదువు రాకపోయినా చూడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఎందుకు వేసుకోమన్నాడు? మరి తర్వాత నిర్గమకాండం పన్నెండులో కూడా మీరు చదివితే చెప్పులు వేసుకొని పస్కా తినమన్నాడు. పస్కా అంటే ప్రభు బల్ల. మరి ప్రభు బల్ల వేసుకునే తినేటప్పుడు మనం ఎవరైనా చెప్పులు వేసుకుంటే ఏమంటాం? అబ్బా ఎంత అపచారం, ప్రభు బల్ల తింటుంది, చెప్పులు వేసుకుని తింటున్నారు అని మనం అంటాం. కానీ అక్కడ దేవుడు అంటున్నాడు చెప్పులు తొడుక్కొని నడుము కట్టుకొని. చదవండి నిర్గమ పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు. నిర్గమ పన్నెండు రెండు మూడు వచనాలు.
నెలలలో ఈ నెల మీకు మొదటిది. ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలుల సర్వ సమాజంతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను
ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను తీసుకొనవలెను.
చదువు.
మేకపిల్లనైనను తీసుకొనవలెను.
తీసుకొనవలెను.
ఆ తినుటకు
పదకొండు పదహారు చదువమ్మా. పదకొండు పదహారు చదువు. పన్నెండవ అధ్యాయం పదకొండు పదహారు.
మీరు దానిని తినవలసిన విధమేదనగా,
చూడండి, మీరు దానిని తినవల. ఇక్కడ ప్రతి కుటుంబమునకు అంటే ఒక్కొక్క గొర్రె పిల్ల అన్నాడు. అది నిర్దోషమైన పొట్టేలు అంతా ఉంది, మీరు తర్వాత చదవండి. తినే విధానాన్ని ఇక్కడ చెప్తున్నాడు. పదకొండు నుంచి పదహారు దాకా చదువు.
మీ నడుము కట్టుకొని
మీ నడుము కట్టుకొని
మీ నడుము కట్టుకోవాలి. నడుము అంటే సత్యం అనేది అట్టి.
మీ నడుము కట్టుకొని
మీ చెప్పులు
మీ చెప్పులు తొడుగుకొని
మీ చెప్పులు తొడుక్కోమన్నాడు.
తొడుక్కొనుమని.
అక్కడ తీసేయమంట్లా. పస్కా ఎంత పరిశుద్ధం కదా, దేవునికి ఇష్టమైన ఇంపైన సువాసన యాగం పస్కా. ఆ పస్కా బలిపశు యొక్క రక్తము గడప కమ్ములకు పూసినప్పుడు ఆ యొక్క మరణపు దూత ఏమైంది? దాటిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అక్కడ అపవిత్రం కాలేదు. వాళ్ళు నడుము కట్టుకోవాలి, చెప్పులు తొడుక్కోవాలి,
మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలెను.
మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినాలంట.
ఇది యెహోవాకు పస్కా బలి.
ఇది యెహోవాకు పస్కా బలి అని రాస్తున్నారు. దాని అర్థం ఏంటి అంటే బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అంతరంగ స్వభావం సరిగా ఉండాలి అని అర్థం. అంతే. బాహ్యంగా నువ్వు చెప్పులు వేసుకుంటావో వేసుకోవో నీ ఇష్టం అది. బాహ్యంగా నువ్వు నగలు పెట్టుకుంటావో పెట్టుకోవో నీ ఇష్టం. పెట్టుకోనంత మాత్రాన భక్తి పెరగదు, పెట్టుకున్నంత మాత్రాన భక్తి తరగదు. ఇది ఇక్కడ అర్థం. హృదయము నుంచి వచ్చేటివే మనిషిని ఏం చేస్తాయంట? అపవిత్రపరుస్తాయి. బాహ్యమైన సున్నతి సున్నతి కాదన్నాడు. బయట అందరు చూసేటట్టు బ్యాప్టిజం తీసుకుంటే అది రక్షణ కాదు. పైకి నీళ్ళలో ముంచుకున్నాం, హృదయం అంతా అపవిత్రమైతే అది రక్షణ కాదు కదా. ఎంత తేటగా చెప్తున్నాడు. అందుకే హృదయాన్ని మనం పదిలపరచు, హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు ఎవరు చూస్తారు? దేవుని చూస్తారు. తేటగా రాయబడింది. చెప్పులు వేసుకొని వాళ్ళు దేవుని చూస్తారని లేదు, నగలు తీసేసిన వాళ్ళు దేవుని చూస్తారని చెప్పలేదు. ఇంకా ఏమేమో మన వాళ్ళు మనుషుల పారంపర్యాచారం వద్దు. హృదయము శుద్ధిగా ఉంటే దేవుని మనం చూస్తాం. మన హృదయమే యేసయ్య అడిగాడు, ఇంకేం అడగల, నీ హృదయం నాకు ఇవ్వు అన్నాడు. కాబట్టి రాత్రి కాల సమయమందు మన హృదయాన్ని మనం శుద్ధి చేసుకొని మన నోట నుంచి వచ్చేటటువంటి మాటలు పరిశుద్ధంగా ఉంటే మన శరీరం దేహం కూడా ఏమవుతుంది? పరిశుద్ధంగా ఉంటుంది. అందుకే ఎల్లప్పుడూ ఆయన స్తుతించాలి. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్.